ఈ సందేశం మాట్లాడుతున్నాం. ఇదే రెండు ముక్కలు అందరూ వచ్చినారు.
తెలుగువాడి వాడి వేడి ఢిల్లీకి చూపించిన ఏకైక నేత మన దివంగత నేత మన రాజశేఖర రెడ్డి గారు. చాలా మంది పౌరుషం కోసం మాట్లాడతారు, ఎవరు నచ్చిందని మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజంగా ఒక పేదవాడికి న్యాయం చేసింది, అందరినీ ముందుకు తీసుకెళ్ళింది, సంక్షేమ పథకాలు అంటే ఇలా ఉంటాయి, సంక్షేమ ఫలాలు అంటే ఇలా ఉంటాయి అని చూపించిన ఏకైక నేత మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్. నౌకాంబిక ట్రస్ట్ బోర్డు మాజీ డైరెక్టర్ చెప్తున్నాము, చెప్పాను. నౌకాంబిక ట్రస్ట్ బోర్డు మాజీ మన బుద్ధరాజు గారిని రెండు ముక్కలు మాట్లాడుతూ కోరుతున్నాం.
అందరికీ అందరికీ నమస్కారం అండి. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక డాక్టర్గా వృత్తిని ప్రారంభించి డాక్టర్ నుంచి ఎంతో సక్సెస్ అయిన తర్వాత రాజకీయాల్లో అంటే ప్రజలకి సహాయ సహకారాలు చేద్దామని రాజకీయాల్లోకి వచ్చి సీఎంగా, ముఖ్యమంత్రి కూడా ఆయన ఎన్నికయ్యి అత్యధిక మెజారిటీతో ఎన్నికయ్యి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన
తమ్ముడు ఇక్కడ చేస్తాం ఎవరు రామూర్తి చేస్తాం అవుతుందమ్మా.
మా వాటర్ ఉందా?
ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక రాజశేఖర రెడ్డి గారే. ఈరోజు సంక్షేమ పథకాలు ఆయన చెప్పుకునేది ఒకటి రెండు కాదు, చాలా సంక్షేమ పథకాలు పెట్టారు.
ఎవరో రాజశేఖర రెడ్డి.
ప్రజల్లో ఉండిపోయిన ఒక ఆరోగ్యశ్రీ చాలు ఆయన పెట్టుకున్న పథకం. అలాగే ఆయన కాని ఉంటే మనకి రాష్ట్రం కూడా విడిపోకుండా ఈరోజు మనకు ఉండు, దానివల్ల మనకి ఎంతో కూడా ఉపయోగం ఉండు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకి రాజశేఖర రెడ్డి గారు లేరంటే చనిపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలా లాస్ అయ్యారు ఈయన వల్ల. ఎందుకంటే ఈయన చనిపోవడం వల్ల. ఈయన చేసింది 6 సంవత్సరాలు అయినా సరే ప్రజల్లో మర్చిపోలేని సంక్షేమ పథకాలు పెట్టి ఒక దేవుడిగా ప్రజల్లో నిలిచిపోయిన వ్యక్తి ఎవరంటే మన రాజశేఖర రెడ్డి గారే. జై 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 వైఎస్ఆర్.
నౌకాంబిక ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ కాండ్రేగుల రాము కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కాండ్రేగుల వాళ్ళు సాంబా అమ్మా మన శ్రీనివాసరావుని మాట్లాడుకుని కూర్చున్నాం.
దా కెమెరా నీ వైపు తిప్పాను.
వర్ధంతి సందర్భంగా అలాగే రాజశేఖర రెడ్డి గారు రైతులకి మరియు వైద్యానికి నిరుపేదలందరికీ కూడా ఎంతో మేలు చేశారు. ఒక కలెక్టర్ అవ్వాలన్నా ఒక ఇంజనీర్ అవ్వాలన్నా ఆయన విద్యార్థులకి ఎంతో మేలు చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఒక పేదవాడు కలెక్టర్ అవ్వాలన్నా ఒక ఇంజనీర్ అవ్వాలన్నా ఆయన పెట్టిన ప్రతి పథకం కూడా పేదవాడికి అందాలని ఆయన మేలు చేసి ఒక గుడి కట్టుకున్న వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మనకు లేకపోవడం ఎంతో దురదృష్టకరం. అలాగే ఆయన తనయుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారు మనకి మంచి కార్యక్రమాలు చేసి పథకాలు ఇచ్చారు. కానీ మనం 10% మనం ఓడిపోవడం జరిగింది. అయినా సరే 2029కి ఘన విజయంతో మళ్ళీ మనం సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గోపి, గోపి మన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఈ ప్రాంతాన్ని ఈ కార్యక్రమం ఎప్పుడు చేసినా సరే మనకి అన్ని ఏర్పాట్లు చేసే మన గోపి అని మాట్లాడుతాం.
ఈరోజు ఇక్కడికి వచ్చిన కార్యకర్త సోదరులందరికీ కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి మన ప్రియతమ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 15 సంవత్సరాలు అయినా సరే ఇంకా ఇప్పటికీ కూడా మన అందరి మధ్యలో ఉన్నారంటే ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన వల్ల మనకు వచ్చిన గుర్తింపు. మెయిన్ ఏంటంటే పెన్షన్ల పథకం అనేది ఏదో వాటికో ముగ్గురు నలుగురు 10 మందికి ఉన్న పెన్షన్ని ఈరోజు 70% 80% రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పెన్షన్లు వచ్చాయి. అలాగే ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎంతోమంది పేదల గుండెలు ఆగిపోకుండా చేసిన ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన మన రాజశేఖర రెడ్డి గారే. అందుకే ఇప్పటికీ కూడా ఆపరేషన్ చేయించుకున్నటువంటి నా కుటుంబ సభ్యులు కానీ ఈరోజు కూడా ఆయన మర్చిపోలేకపోతున్నారు. అలాగే ఈరోజు చాలామంది జాబులు చేస్తున్నారు, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు జీతాలు వస్తున్నాయంటే ఆ రోజు విద్యా దీవెన పథకం, అదే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ పథకం, ఫీజు రింబర్స్మెంట్ పథకం పెట్టడం వల్లే ఈరోజు ఎంతమంది ఇంజనీర్లని, ఎంతమంది చాలామంది విద్యార్థులు మంచి భవిష్యత్తు ఇచ్చారు.
Fee reimbursement.
ఈరోజు ఎన్నో కుటుంబాలు ఆయన చేసిన పథకం వల్ల ఆయన ప్రతిఫలాలు అనుభవిస్తూ ఈరోజు అందరూ కూడా చాలామంది కూడా లక్షాధికారులు కానీ కోటీశ్వరులు కూడా ఈరోజు ఆయన తయారు చేశారంటే అది కేవలం ఆయన వల్లే. ఆయన్ని మనమే కాదు, ఏ చిన్న పేద కుటుంబం కూడా ఆయన మర్చిపోదు.
రోడ్డు మీద కొరియర్ వచ్చిందంటే చూడు ఒకసారి. అక్క వెళ్ళమను.
ఈ సందర్భంగా మన కార్యకర్తలు అందరూ కూడా ఆయన నివాళులు అర్పిస్తున్నాం.
రోడ్డు మీద అమౌంట్ అడుగు 600 లేకపోతే నాకు
ఇప్పటికీ కూడా ఆయన మర్చిపోలేకపోతున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మన Bhogaram trust board director chairman మన ఆళ్ళ నాగేశ్వరరావు గారిని మాట్లాడుతున్నారు.
ఈరోజు మన 81వ వార్డులో సంతోషిమాత కోవిలి ప్రాంతంలో 81వ వార్డు కార్పొరేటర్ గారైనటువంటి పీలా లక్ష్మీ శివలింగ రాంబాబు గారి సారథ్యంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం మరి దురదృష్టకర సంఘటన అయినప్పటికీ మరి ఆయన మరణించారు అనే దానికన్నా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నారనేది మరి చెప్పక తప్పని విషయం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సోనియా గాంధీతో మాట తీసుకొని పాదయాత్ర చేసి నేను ముఖ్యమంత్రిగా వచ్చి పార్టీ నిలబెడతానని చెప్పేసి ఆ రోజే ఆయన పార్టీ నిలబెట్టి అనేక రకాలైన సంక్షేమ పథకాలు పెట్టి అసలు సంక్షేమ పథకాలకు నిర్వచనమే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి అని చూపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఆయన తదనంతరం ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డిని వారసుడిగా ఇచ్చి మనందరికీ ఒక బలమైన నాయకత్వాన్ని ఇచ్చినందుకు మరొక్కసారి ఈ అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షులు బొడ్డు శివ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మన నాయుడు గారిని.
అందరికీ నమస్కారం అండి. కార్యక్రమానికి సభ చేసిన రాష్ట్ర గారు, అలాగే అన్నయ్య రాంబాబు గారు, అలాగే రాజశేఖర నమస్కారం తెలియజేస్తున్నాను.
పెద్ద ముక్కలు.
మన బాబు కదన్నా.